నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విద్యాదాస్. కడప జిల్లా పులివెందులలో జెడ్పీటీసీ ఉప ఎన్నికల వేళ ఉద్రిక్తతలు నెలకొంటున్నాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో పోలీసులు నియంత్రణ చర్యలు ముమ్మరం చేశారు. పులివెందుల డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ జెడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో పులివెందుల చుట్టూ మూడు చోట్ల చెక్పోస్టులు ఏర్పాటు చేశాం. గ్రామాల పరిధిలో మరో ఆరు చెక్పోస్టులు ఏర్పాటు చేయడంతో పాటు అభ్యర్థుల ప్రచార కార్యక్రమాలకు పోలీసు భద్రతను కల్పిస్తున్నాం అని తెలిపారు. అయితే పోలీసులకు ముందుగానే సమాచారం ఇవ్వకుండా టీడీపీ ప్రచారం నిర్వహించడం వల్లే నల్లగొండవారిపల్లిలో ఘర్షణ తలెత్తినట్లు ఆయన వివరించారు. ఈ ఘటనపై ఇరుపక్షాలపై కేసులు నమోదు చేశారు పోలీసులు. టీడీపీ కార్యకర్త ధనుంజయ ఫిర్యాదు మేరకు వైసీపీ నేతలు రామలింగారెడ్డి, హేమాద్రి రెడ్డితో పాటు మరికొంతమందిపై ఎస్సీ మరియు ఎస్టీ కేసు నమోదు చేశారు. అలాగే వైసీపీ నేత రామలింగారెడ్డి ఫిర్యాదు ఆధారంగా టీడీపీ నేతలపై కూడా కేసులు నమోదయ్యాయి. ఎన్నికల కోడును ఉల్లంఘిస్తూ అనుమతులు లేకుండానే ర్యాలీలు నిర్వహించిన నేపథ్యంలో వైసీపీ నేతలు అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి, చిన్నప్ప, జయపురెడ్డి, ఎంపీ రాఘవరెడ్డితో పాటు మరో నూట యాభై మందిపై కేసులు నమోదు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. ఇక టీడీపీ నేత విశ్వనాథ్ రెడ్డి ఫిర్యాదు మేరకు వైఎస్ భాస్కర్ రెడ్డి, శంకర్ రెడ్డి, ఎంపీపీఏ రాఘవరెడ్డి, గంగాధర్ రెడ్డిలపై కేసులు నమోదైనట్లు డీఎస్పీ వెల్లడించారు. ఘర్షణలు, ఎదురుదాడుల మధ్య పులివెందుల రాజకీయంగా మండుతోంది. ప్రజాస్వామ్య విధానాల పాటలను పటిష్టంగా పాటించాలని అధికారులు పునరుద్ఘాటిస్తున్నారు. ఘర్షణలు, ఎదురుదాడుల మధ్య పులివెందుల ప్రస్తుతం రాజకీయంగా మండిపోతుంది.
Good afternoon brother. ఈ కడప జిల్లా పులివెందుల కాన్స్టిట్యుయెన్సీలో పులివెందులలో ఈ చుట్టుపక్కల గ్రామాలకు పదివేల ఆరు వందల ఓట్లతో పదివేల ఆరు వందల ఒక్క ఓట్లతో జెడ్పీటీసీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరిగేటువంటి సందర్భంలో పదకొండు మంది మనకు ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్స్ కూడా పోటీ చేసి బరిలో ఉన్నారు. దీనికి సంబంధించినటువంటిది ఒక కట్టుదిట్టమైనటువంటి భద్రత సంబంధించినటువంటి విషయాలు క్షుణ్ణంగా మా పై అధికారులతో ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని మనం అంతర్జిల్లా చెక్ పోస్టులు మూడు ఓపెన్ చేసినాం. అంటే అన్నమయ్య జిల్లాతో సంబంధం ఉన్నటువంటి వేంపల్లి అవుట్కట్స్లో అంటే చక్రాయపేట అక్కడ అద్దాలమరి చెక్ పోస్ట్ అని ఒకటి, తర్వాత కనుంపల్లి అనేది ఒకటి వస్తుంది, అది కదిరి సత్యసాయి జిల్లాది, అక్కడ సంబంధించినటువంటిది ఒక చెక్ పోస్టు. థర్డ్ వన్ వచ్చింది ముదిగుబ్బ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ఈ నలుపురెడ్డి గారిపల్లి అవుట్కట్స్లో అక్కడ ఒక చెక్ పోస్టు, దాని తర్వాత పార్నపల్లి చెక్ పోస్టు ఉన్నాయి. అవి కాక ఇంకా ఆరు చెక్ పోస్టులు ఇంటర్నల్గా అనమాట మన రూరల్ విలేజెస్లో ఉన్నటువంటి ఒక ఆరు చెక్ పోస్టులు అవి కూడా ఫంక్షనింగ్లో ఉన్నాయి. అక్కడ వెహికల్లు రాకపోకలు దానికి సంబంధించినటువంటి అవన్నీ నమోదు చేసుకోవడం, దానికి వన్ ప్లస్ ఫోర్ అంటే ఒక హెడ్ కానిస్టేబుల్ కానీ ఏఎస్ఐ కానీ నలుగురు కానిస్టేబుల్ కానీ ఉంటారు. అదే రకంగా పార్టీ అభ్యర్థులు మేము పలాని విలేజ్కి వెళ్తున్నాము అని మమ్మల్ని అడిగితే అక్కడ ఉండేటువంటి సమాచారం తెప్పించుకొని రెండు పార్టీలు క్లాసెస్ కాకోకుండా మనం భద్రత కూడా వాళ్ళకు కల్పించాము. దానికి సంబంధించినటువంటిది ప్రచార భాగంలో జరుగుతుంది. ఈ ప్రచార భాగంలో సంబంధించినటువంటిది పీస్ఫుల్గా జరుగుతూ ఉంటే వితౌట్ ఇన్ఫార్మింగ్ పోలీసు ఈ రామలింగారెడ్డి, వేలుపుల రామలింగారెడ్డి అతను నల్గొండ వారిపల్లికి పోవడము, అక్కడ ప్రచారంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక గూటూరు ధనుంజయ అనే వ్యక్తిని ఈ Velpula Ramu alias Ramalinga Reddy and Hemadri Reddy and two names ఇచ్చారు వాళ్ళు. వేల్పుల, మీరన్న ప్రశ్న ఏం చెప్పాలా?
రాము ఫిర్యాదుతో ఎంతమంది పై నమోదు చేశారు టీడీపీ వాళ్ళు?
రాము ఫిర్యాదుతో టీడీపీ వారిపైన ఎంతమంది?
వైసీపీ ఫిర్యాదు టీడీపీ వాళ్ళ మీద ఎందుకు చేస్తున్నారు?
అదే చెప్పాను కదా, జయభారత్ రెడ్డి, చప్ చప్పటి శ్రీనాథ్ రెడ్డి, కిలికిరి భాష, విజయ్ కుమార్ రెడ్డి, అదే రకంగా కళ్యాణ్ రెడ్డి, పీర్ల సత్యనారాయణ రెడ్డి, పీర్ల శేషారెడ్డి, ధనుంజయ రెడ్డి అండ్ అదర్స్ అని చెప్పాము కదా. దాన్ని
మొత్తం ఎంతమంది సార్?
అదే వారిని ఎగ్జామ్ చేయాలా, ఇన్వెస్టిగేషన్లో ఎగ్జామ్ చేసిన తర్వాత తరువుగా చెప్పాలి కదా, వారి కూడా వాయిస్ కూడా రికార్డ్ చేస్తాం. వారు అండ్ అదర్స్లో ఎవరి పేరు చెప్తారు, ఏం కథ ఉందా దాన్ని బట్టి మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. అది
మొత్తం అన్ని కేసులు ఎలక్షన్ వైలెన్స్ కేసులు కదా సార్.
ఎలక్షన్ వైలేషన్ అంటే ఈ మామూలుగా ప్రచారానికి దానికి సంబంధించినటువంటిది అంతా కలిసి అది మూడు కేసులు, రెండు కేసులు ఉన్నాయి. అది వైసీపీ పార్టీ నుంచి టీడీపీకి వచ్చాము అని చెప్పిన దాని మీద వీళ్ళు బెదిరించామనేటువంటిది ఒక కేసు అది. తర్వాత కోడ్ను ఏదైతే ఎలక్షన్ నిబంధన నియమావళికి దాన్ని విభేదించారు అని దాని మీద ఇందాక పేర్లు చెప్పినవి అండ్ వన్ ఫిఫ్టీ అదర్స్ అని మీద కేసు రిజిస్టర్ చేసినాము. ఇది వైలేషన్ కోడ్ కింద వస్తుంది.
Thank you.